భీమవరం గ్రామదేవతగా పేరొందినటువంటి మావుళ్ళమ్మ అమ్మవారు పరిచయం అక్కలేనటువంటి అమ్మవారు. ఇక్కడ రాష్ట్ర నలుమూల నుండి అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారంగా అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. భీమవరంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలయంగా వెలుగొందుతున్నటువంటి మావుళ్ళమ్మ అమ్మవారు భక్తుల కోరిన కోరికలు తీరుస్తారని, అలాగే ఇక్కడ మొక్కుకున్న వారికి ఖచ్చితంగా వారి కోరిన కోరికలు తీర్చడంలో మహిమాన్వితమైనటువంటి అమ్మవారుగా పేరుగాంచినటువంటి అమ్మవారు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు.
మాది కర్నూలు డిస్టిక్, నంద్యాల జిల్లా అండి. ఇక్కడ మా ఊర్లమ్మ దేవత సోమేశ్వర ఆలయం అని ప్రసిద్ధని. అక్కడి నుంచి ద్రాక్షారామాలు చూడనీకి వచ్చినాం మేము ఇక్కడికి. అమ్మవారు చాలా ప్రసిద్ధి చెందిన అమ్మవారు. అలంకరణము బాగా చేసినారు. ఎక్కడ చూడలేదు ఇలాంటి అమ్మవారిని. చాలా అలంకరణము, ఇంత పెద్దగా ఉండే అమ్మవారిని మేము ఎక్కడ చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నది. చాలా బాగుందండి. ఇక్కడ ఫిబ్రవరి వరకు జరుగుతాయంటండి ఇక్కడ చెప్పినారు గుడి వాళ్ళు. మేము కూడా కొత్తగా వచ్చినాము. చాలా చాలా బాగుందండి గుడి.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ఎక్కడా కూడా ఇంత మహిమాన్వితమైన మహిమగల అమ్మవారు మరే ఊర్లోనూ లేరనేది నిస్సందేహంగా చెప్పవచ్చు. గంభీర రూపంలో దర్శనమిచ్చేటువంటి అమ్మవారు కోరిన కోరికలు తీర్చడంలో సిద్ధ.
ఊరు గొలవని తిప్ప, మాది ఎస్వి ఈవెంట్స్, నా పేరు శ్రీనుబాబు. ఈ ప్రతి సంవత్సరం జరిగే మావుళ్ళమ్మ ఉత్సవాల నిమిత్తం జరిగే ఒక పార్ట్ అంటే ఏదైతే క్లాత్ వర్క్లో ఈ డెకరేషన్స్ అయ్యి ఉందో స్టేజ్ ఎదురుగుండా గుడి ఎదురుగుండా ఉన్న సెక్షన్ గత పద్నాలుగేళ్ళుగా నేను చేస్తున్నాను. దానికి ముందు మా నాన్నగారు చేసేవారు, ఆయన తర్వాత పరంపర నేను చేస్తాను.
ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి ఉత్సవాలు భోగినాడు ప్రారంభమై నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. మొత్తం అద్భుతమైనటువంటి విద్యుత్ దీపాలంకరణ, అలాగే భారీ సెట్టింగులతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాష్ట్రంలో పేరెన్నికగన్న కళాకారులు ఎంతోమంది ఇక్కడ ప్రదర్శనలు ఇస్తారు. అలాగే అంతరించిపోతున్నటువంటి ప్రాచీన కళా సాంప్రదాయాలను, కళాకారులను పోషించడంలో ఈ దేవస్థానం కమిటీ కీలక భూమిక పోషిస్తుంది. నెల రోజుల పాటు నిర్విఘ్నంగా కొనసాగేటువంటి అమ్మవారి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. అంతేకాదు, ఈ కళాక్షేత్రంలో ప్రదర్శన ఇవ్వటం ప్రతి కళాకారునికి ఒక జీవిత కళ. అందుకనే ఇక్కడ ప్రదర్శన ఇవ్వడానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. అలాగే తొలిగా అరంగేట్రం చేసేటువంటి కళాకారులు కూడా ఈ కళాక్షేత్రంపై ప్రదర్శన ఇవ్వాలని కోరుకుంటారు.
ప్రకాష్ లైటింగ్ అండ్ డెకరేటర్స్ అండి.
మావుళ్ళమ్మ గుడి దగ్గర సుమారుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి లైటింగ్ మేము వేస్తూ వచ్చామండి. మా ఫాదర్ ప్రకాష్ రావు గారు మావుళ్ళమ్మ కమిటీ ఉత్సవ కమిటీ వారు ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటారండి ఉత్సవాలు. గత అరవై ఒక్క సంవత్సరం నుంచి ఉత్సవాలు బహు ఘనంగా నిర్వహిస్తున్నారండి. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా లైటింగ్ మేము వేస్తున్నాము. ఇక్కడ ప్రోగ్రామ్స్ కానీ ఉత్సవాలు కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగనంత విధంగా జరుగుతూ ఉంటాయండి. కళాకారులందరూ కూడా పేరుగాంచిన ఈ రాష్ట్రంలో పేరుగాంచిన ప్రతి కళాకారులు ఈ స్టేజ్ మీద వచ్చి ప్రోగ్రాం చేస్తూ ఉంటారండి. దానికి ఎంతో మంది ప్రజలు భక్తులు వచ్చి ఈ కార్యక్రమం జీవితం చేస్తూ ఉంటారు. అలాగే లైటింగ్ ఈ ప్రోగ్రామ్స్ డెకరేషన్ చూడటానికి అనేక రాష్ట్రాల నుంచి కూడా అనేక దేశాల నుంచి విదేశాల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి తిలకించి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారండి. ఈ విధంగా ఈ ఉత్సవ కమిటీ వారు ఉత్సవాలు ఇంకా బహుఘంగా బహుఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ.
భోగి రోజున ప్రారంభమైనటువంటి ఈ అమ్మవారి ఉత్సవాలు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు కొనసాగుతాయి. ఆఖరి రోజున అఖండ అన్న సమారాధన సుమారు లక్ష మందికి పైగా ఇక్కడ అన్నప్రసాదాన్ని వినియోగించుకుంటారు. పలు రకాల పిండి వంటలు, కాయగూరలతో భోజనాలు జరుగుతాయి.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నామండి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇక్కడ రెండు సార్లు జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. జనవరి నెలలో నూరెల్లి కూరగాయల పంట వర్తక సంఘం, అలాగే దేవస్థానం వారి ఆర్థిక సాయంతో ఒకసారి జనవరి నెలలో, అలాగే ప్రతి గ్రామ దేవత కూడా జ్యేష్ఠ మాసంలో జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అలా జ్యేష్ఠ మాసంలో జరిగే జాతర మహోత్సవాలు ఒకటి, అలా రెండు సార్లు అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం జనవరి పదమూడో తారీఖు నుంచి ఫిబ్రవరి నెలలో వచ్చే రెండో శుక్రవారం రోజున అన్నదానంతో ఈ జాతర మహోత్సవాలు ముగుస్తాయి. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా రెండో శుక్రవారం శుక్రవారం రావాలి, వాళ్ళకి రెండో శుక్రవారం రోజున అన్నదానం చేస్తుంటారు. ఈ సంవత్సరం జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు కూడా అమ్మవారి జాతర మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ జనవరి పదమూడో తారీఖున ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, నవగ్రహ మండపారాధన, అమ్మవారి సహస్రనామ కుంకుమ పూజతోటి కార్యక్రమం మొదలు పెడతాం. అలాగే మధ్యాహ్నం ఒంటి గంటలకి గౌరవని గౌరవ శాసనసభ్యులు పులవర్తి రామేంద్ర గారి చేత అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం మొదలు పెడతాం. సాయంత్రం ఐదు గంటల నుంచి కళావేదిక మీద సాంస్కృతిక కార్యక్రమం ప్రారంభమవుతాయి. అలాగే ఫిబ్రవరి నెలలో చివరి పది రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మీదేవి అలంకరణ చేయడం జరుగుతుంది.
వంద కేజీల బంగారంతో అమ్మవారికి ఆభరణాలు, చీర చేయించాలనేది ఇక్కడ కమిటీ నిర్ణయించింది. అయితే ఈ మేరకు ఇప్పటికే యాభై కేజీల పైగా అమ్మవారికి ఆభరణాలు సమకూరాయి. ఒక ఇరవై నాలుగు కేజీలు సిద్ధంగా ఉంది ఆభరణాలు చేయించడానికి. మరో ఇరవై ఐదు కేజీలు కూడితే కనుక అమ్మవారికి సువర్ణ చీర కట్టించాలనేది ఇక్కడ కమిటీ నిర్ణయం. ఈ మేరకు విరాళాలు సేకరిస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పేరుగాంచినటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు త్వరలోనే వంద కేజీల ఆభరణాలు, చీరలతో భక్తులకి దర్శనమిస్తారు. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తమ కోరికలు తీర్చుకోవడానికి, పిల్లలకి పెళ్లి కావాలని, మంచి ఉద్యోగంలో స్థిరపడాలని, ఇలా రకరకాల కోరికలతో అమ్మవారికి అరటిగెల సమర్పించుకుంటామని మొక్కుకుంటారు.
యాక్చువల్గా ఇక్కడ మొత్తం ముగ్గురు ముగ్గురు పార్టిసిపేట్ చేస్తామండి. ఒకళ్ళు వచ్చేసి జడ్డు నాగబాబు భీమవరం, వెనకాల lighting Shyam silks road lighting అయితే వేమగిరి నాగేశ్వరరావు. ఆయన తర్వాత మధ్యలో ఏదైతే గుడికి స్టేజీకి అనుసంధానం ఉన్న తాటేక పందిర్లు సంబంధించిన డిజైనింగ్ క్లాత్ వర్క్లు కానీ, ఇందులో లైటింగ్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ ఇంత మట్టికి నేను చేస్తున్నానండి. మేము ముగ్గురం కూడా ఎవరికాడు అప్పుడే దగ్గర దగ్గర చాలా ఏళ్ళ నుంచి మా తండ్రుల తర్వాత మేము కంటిన్యూ అవుతున్నామండి. రంగరంగ వైభవంగా జరిగే ఉత్సవాలకి మేము మా శాయశక్తులు మేము ప్రయత్నించి మేము ముందుకు సాగుతాం.
వారు కోరిన కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి చీరలు, అరటిగెలలు సమర్పించి వారి మొక్కులు తీర్చుకుంటారు. అందుకనే మహిమాన్వితమైనటువంటి అమ్మవారుగా మావుళ్ళమ్మ అమ్మవారు భీమవరంలో కొలువై ఉన్నారు. భీమవరంలో ఉన్నటువంటి ప్రతి దుకాణదారుడు కూడా అమ్మవారిని దర్శించుకుందే షాపు తెరవరండి. అంత నమ్మకం, అంత ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, శుభకార్యమైనా, ఏ పెళ్ళైనా, ఏదైనా సరే తొలి కార్డు అమ్మవారికి చూపించే కానీ మిగతా వాళ్ళకి పంచిపెట్టరండి. అంత నమ్మకం అమ్మవారంటే. ఇది దాదాపుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇంత మహిమాన్వితమైనటువంటి అమ్మవారిగా మావుళ్ళ అమ్మవారు పేరుగాంచారు. అందుకనే నెల రోజుల పాటు నిర్విరామంగా ఇక్కడ ఉత్సవాలు ఎంతో వైభవపేతంగా జరుగుతాయి. దేశ నలుమూల నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలను తిలకించడానికి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ దీపాలంకరణలు చూడడానికి, అమ్మవారికి మొక్కులు సమర్పించడానికి ప్రతి నిత్యం కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఉత్సవాల నిర్వహణకు ఇక్కడ పందిళ్ళు వేయడానికే సుమారు ఆరు నెలలు సమయం పడుతుందండి. మళ్ళీ విప్పడానికి మళ్ళీ రెండు మూడు నెలలు పడుతుంది.
చివరి రోజున అన్నపూర్ణాదేవి అలంకరణ రోజున పద్నాలుగు తారీఖున అమ్మవారి అన్న అఖండమైన అన్న సమారం సుమారు లక్ష మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఆ రోజున అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగా కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ తల్లి, జై జై మావుళ్ళమ్మ తల్లి.
ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వరకు అంగరంగ వైభవంగా జరిగేటువంటి మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాల్లో మీరు పాల్గొనండి. అమ్మవారి కృపకు పాత్రులు కండి. మీరు కోరిన కోరికలు తీర్చడంలో అమ్మవారు పెద్ద అందవేసిన చేయ. మీ కుటుంబంలో ఉన్నటువంటి ఏ కోరికనైనా తీరుస్తారనేది ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇదండి ఇవాటి వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.